అయితే నిన్న ఒక యాప్ డౌన్లోడ్ చేసిన, అదే రెగ్యులర్ యూజ్ చేసే వీడియో ఎడిటింగ్ యాప్ చేసిన, ఎడిటింగ్ చేసిన చేసిన తర్వాత ఏమైంది, ఒక ఎఫెక్ట్ ఉంది. సో నార్మల్గా అన్ని ఎఫెక్ట్లు ఫ్రీ, ఇప్పుడు ప్రీమియం ఎఫెక్ట్ ఉంది. ఓకే, దానికి ప్రీమియం అదని ఉంది. ఓకే, అది సెలెక్ట్ చేస్తే అప్లై అయింది. అప్లై అయినాక ఓకే బాగా ఉంది, సాంగ్ సెట్ చేసిన అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మనీ అడుగుతుంది. నేను షాక్ అయినా నాకు. ఓకే, ఎక్స్పోర్ట్ అవుతుంది, మనీ సబ్స్క్రిప్షన్ తీసుకొని అడుగుతుంది. అరే ఇదేం రా మళ్ళీ ఇవి, అది అప్లై అవ్వద్దు యాక్చువల్లీ. ఓకే, దాన్ని క్లిక్ చేస్తే సబ్స్క్రిప్షన్ తీసుకోవాలని రావాలి, కానీ అది అప్లై అవ్వద్దు ఫస్ట్. అప్లై అయిపోయింది, ఎఫెక్ట్ అంత అయిపోయింది, ఎక్స్పోర్ట్ అయితే అవ్వట్లేదు. వన్ డాటా ఆఫీస్ కూడా ట్రై చేసిన, అయితేలే. తిక్కలేసింది నాకు ఈ తొక్కలో ఎఫెక్ట్ కోసం. అది మళ్ళీ నాకు ఏమైందంటే వేరే ఎఫెక్ట్ ట్రై చేసిన, అంత ఇంట్రెస్టింగ్ మంచి అనిపించలేదు నాకు, ఆ ఎఫెక్ట్తో మంచి అనిపించింది. ఈ ఏం చేద్దాం చక్కగా ఏం చేసిన, యాప్ అన్ఇన్స్టాల్ చేసేసి డైరెక్ట్ మోడిఫైడ్ యాప్ డౌన్లోడ్ చేసిన. అదేది same app same effect apply చేసి ఎక్స్పోర్ట్ చేసిన, వచ్చింది. సో ఇవే విషయాలు. మంచిగా ఉన్నప్పుడు మంచిగా చేయాలి. ఇప్పుడు ఏమన్నా వచ్చిందా లేదా, ఎందుకంత చిల్లరగా బిహేవ్ చేసుకున్నాడు? నువ్వు కావాలనుకున్నప్పుడు దానికి పెట్టుకోవాలి, దాన్ని క్లిక్ చేస్తే ప్రీమియం అని చూపించాలి, మనీ అడగాలి. అంతేగాని ఎఫెక్ట్ అప్లై అయిపోయి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మనీ పే చేస్తేనే నీకు ఎక్స్పోర్ట్ అవుతుంది, లేకపోతే అయ్యే అవనియ్యా అంటే నాకు తిక్కలేసింది అప్పటికే. వేరే పోతే దాంతో ఎందుకు సార్, వేరే ఎఫెక్ట్ అన్న అప్లై చేద్దామని చూస్తే అవి సెట్ అవుతలే, అస్సలకి సెట్ అవుతలే. అది సెట్ అయినట్టు ఆ వీడియోకి వేరే ఏం ట్రై చేసినా సెట్ చేయాలి. నాకు మస్తు కోపం వచ్చింది. అప్లై కాకపోయినా నేను పెద్ద ఫీల్ కాకపోయాను. ఇప్పుడు మనీ అప్లై అయిన తర్వాత మనీ అడిగితే నాకు ఎంత చిరాకు వచ్చింది అంటే అంత చిరాకు వచ్చింది. సో ఏమన్నా మీరు కూడా అట్లాంటి ఎయిడ్ అప్లికేషన్స్ ఉంటే అంతే ఏం చేసేది. ఒకవేళ దాని పేరు నేమ్ ఎంటర్ చేసి ఎంబోడీ టైప్ చేసి ఏపీకాని సెర్చ్ చేయరు, అంతే మస్తు. ఓకే.